ఎన్నికల్లో ఇచ్చిన కీలక హామీల అమలుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక గత ప్రభుత్వ హయాంలో జరిగిన విధ్వంసాన్ని ప్రజలకు వివరించేందుకు ఏడు శాఖలపై శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే నెల పద్దెనిమిది లోపు మూడేసి రోజుల గ్యాప్లో వైట్ పేపర్లు రిలీజ్ చేస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. సుమారు మూడున్నర గంటల పాటు కొనసాగిన ఈ భేటీలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సీఎం చేసిన ఐదు సంతకాలకు మంత్రివర్గం ఆమోదం లభించింది. మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, ఏప్రిల్ నుంచి పింఛన్ నాలుగు వేలకు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, స్కిల్ సెన్సెస్ హామీలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సిని అనౌన్స్ చేస్తామని చెప్పేసి చెప్పారో దానికి అనుగుణంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల నియామకానికి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలియజేసిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తామని నేను.
ఇక ఎన్నికల్లో ఇచ్చిన పింఛన్ల పెంపు హామీపై మంత్రివర్గంలో కీలకంగా చర్చించారు. పెన్షన్ కింద ఇచ్చే మొత్తం మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచే నిర్ణయానికి ఆమోదం తెలిపారు. జూలై ఒకటి నుంచి పెంచిన పింఛన్లను ఇంటి వద్దే అందజేయాలని నిర్ణయించారు. గత మూడు నెలలకు కలిపి వచ్చే నెలలో ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల పెన్షన్ అందబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి ఈ పెన్షన్ పెంపుతో ప్రయోజనం కలగనుంది.
ఇరవై ఎనిమిది కేటగిరీస్లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి అన్నా క్యాంటీన్ని పునః ప్రారంభించడానికి, మంచి పౌష్టికాహారాన్ని పేదవాళ్ళకి కేవలం ఐదు రూపాయలకి అందించాలనే ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ని పునః పునః ప్రారంభించబోతా ఉన్నాం.
విజయవాడలోని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును తిరిగి ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే పోలవరం, అమరావతి, విద్యుత్, పర్యావరణం, మద్యం, ఆర్థిక అంశాలతో పాటు శాంతి భద్రతల అంశంపై శ్వేతపత్రాల విడుదలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో గంజాయి నివారణకు హోంమంత్రి అనిత సారథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు కాబోతోంది. కమిటీలో సభ్యులుగా హోం, రెవెన్యూ, హెల్త్, గిరిజన శాఖల మంత్రులుంటారు. కేబినెట్ భేటీ అనంతరం రాజకీయ అంశాలపై మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.